నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Pallavi. Welcome back to Pallavi Charan. ఈరోజు సూపర్ హెల్తీ డ్రింక్ చూపించబోతున్నాను అండి. ఈ జ్యూస్ పోషకాల లోపాన్ని దూరం చేయడంలో ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనలో ఎంతో మందికి హెయిర్ ఫాల్ సమస్య ఉంది. 10 మందిలో 7 మెంబర్స్కి హెయిర్ ఫాల్ ఉంటుంది. అలాంటి వారు 15 డేస్ డైలీ మార్నింగ్ ఈ జ్యూస్ తీసుకోవాలి, కానీ పక్కా రిజల్ట్స్ ఉంటుంది. నేను ఈ జ్యూస్ తాగి డిఫరెన్స్ చూసి మంచి రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, నోట్ చేయండి. 5 almonds, 4 cashew, 4 pista, 4 kismis, 3 walnuts, 1 fig, 1 tablespoon pumpkin seeds, melon seeds, 1 seedless date, 1 tablespoon chia seeds. ఇవన్నీ తీసుకొని వాటర్ యాడ్ చేసేసి ఓవర్ నైట్ సోక్ చేయాలి. ఓవర్ నైట్ సోక్ అయ్యాక సీడ్స్ అన్నీ ఇలా అవుతాయి. వీటిని తీసుకొని మిక్సర్ జార్లో యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. 1 బనానా యాడ్ చేయాలి. ఇది ఆప్షనల్. బనానా యాడ్ చేసుకుంటే టమ్మీ ఫిల్లింగ్గా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం లేదు. బనానా ప్లేస్లో క్యారెట్, మీకు ఇష్టమైన ఫ్రూట్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఈ జ్యూస్ని తీసుకున్నాక గంట గంటన్నర తర్వాత లైట్గా బ్రేక్ఫాస్ట్ చేస్తే సరిపోతుంది. హెయిర్ ఫాల్ కోసం ఎంతోమంది హెయిర్ ప్యాక్లు, హెయిర్ మాస్క్లు ఎన్నో వేస్తూ ఉంటారు. దాని బదులు ఈ జ్యూస్ ఒకటి తాగితే సరిపోతుంది. కేవలం హెయిర్ రాలటం ఆపటమే కాదు, బాడీకి కావాల్సిన ఎన్నో పోషకాలు అందించి హెల్తీగా చేస్తుంది. స్టార్టింగ్ 15 డేస్ కంటిన్యూస్గా తీసుకోండి. ఆ నెక్స్ట్ వారం నుండి వారానికి 2-3 టైమ్స్ తీసుకున్నా సరిపోతుంది. మరిన్ని హెల్తీ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.